రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడ మున్సిపాలిటీలోని ప్రసిద్ధిగాంచిన సూర్యగిరి ఎల్లమ్మ తల్లి ఆలయానికి వెళ్లే ప్రధాన రహదారి గత నెల రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు రోడ్డు మార్గం పూర్తిగా మునిగిపోవడంతో భక్తులు ఆలయానికి వెళ్లే మార్గంలో అనేక ఇబ్బందులు పడుతున్న విషయాన్ని తెలుసుకుని ఈ రోజు రంగారెడ్డి జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల కమిషనర్ మహేశ్వరం నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ అందెల శ్రీరాములు స్థానిక బీజేపీ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులతో కలిసి ప్రధాన రహదారిని సందర్శించారు. ఈ సందర్భంగా భక్తులు పడుతున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆలయం తర్వాత అత్యంత ప్రసిద్ధిగాంచిన ఆలయంగా సూర్యగిరి ఎల్లమ్మ తల్లి ఆలయం అని పేర్కొన్నారు. మరి అలాంటి ఆలయానికి సరైనటువంటి ప్రధాన రహదారి లేకపోవడం, ఉన్న రహదారి కూడా భారీ వర్షాలకు మునిగిపోవడం వల్ల భక్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఎండోమెంట్ గాని ప్రభుత్వం గాని స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డిని హిందువులు సమస్యలు పట్టించుకోరా అని ప్రశ్నించారు. నియోజకవర్గ వ్యాప్తంగా హిందూ ఆలయాల సమస్యలను పట్టించుకోవట్లేదని, కేవలం ఒక వర్గం మెప్పు కోసం హిందువులపై వివక్ష చూపుతున్నారని ఆగ్రహించారు. వెంటనే ఆలయానికి వెళ్లే ప్రధాన రహదారిని డబుల్ లైన్ రోడ్డుగా నూతనంగా నిర్మించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే బీఆర్ఎస్ హయాంలో సబితా ఇంద్రారెడ్డి ఓఆర్ఆర్ నుండి ఆలయం వరకు వంద ఫీట్ల రోడ్డును నిర్మిస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు.
ఏబే అన్నా
నిజంగా కూడా ఉన్న ఎమ్మెల్యే గారు పోరాడాల్సిన బాధ్యత. నిజంగా ఆమెకు అర్థం కాకపోతే, ఆమెకు ఎందుకు అర్థం కాదంటే మీకు కూడా తెలియాలి. చాలా మంది నేను పదే పదే చెప్తున్నా, ఈ ప్రాంతం ఆమె అయితేనేమో ఎక్కడ చెరువు వస్తుంది, ఎక్కడ కాలువలు వస్తున్నాయి, ఎక్కడ మిట్ట ఉంది, ఎక్కడ వంపుందో తెలుస్తుంది.
పైకి లేపిన చూడండి. శివాని కొంచెం కిందికే, కొంచెం కిందికి.
అది తెలియాలి కాబట్టి ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళు అందరూ కూర్చోబెట్టుకుని కూర్చోబెట్టుకొని అన్ని పార్టీలను కలుపుకొని పోరాటం చేయాల్సిన బాధ్యత ఆమెది. అందరం కూర్చుంటే సమస్య సొల్యూషన్ వస్తుంది.
శివాని కొంచెం కిందికి అంటే వస్తున్నా.
నిజంగా కూడా రింగ్ రోడ్ నుంచి రోడ్ తీసుకొస్తే మంచి ఆలోచన. దాంతో పాటు ఇక్కడ ల్యాండ్ కూడా ప్రైవేట్ ల్యాండ్స్ ఉన్నాయి. ఆ ల్యాండ్ లో కొంచెం మనం తీసుకోవాల్సిన బాధ్యత. ఇక్కడ ఉన్న పదమూడు వందల ఎకరాలు వేరే వాళ్ళకి దారదత్తం చేసినాం. వీళ్ళకి ల్యాండ్ వేరే తాను ఇవ్వండి, లేకుంటే కంపెన్సేషన్ ఇవ్వండి. కొంచెం అందరికి ఇస్తే వాళ్ళకి మనకు మేలు జరుగుతుంది.
దీని పక్కన కోట్లకు సంబంధించిన విల్లాస్ అవన్నీ కడుతున్నారు కదన్న, దీనికి రోడ్డు ఎక్కడ నుంచి
ఇక్కడ టెంపుల్
కొంచెం కిందికి, ఇక్కడ ఇక్కడ పక్కన, ఇటు
వస్తుంది మరి?
రోడ్ వాళ్ళు రింగ్ రోడ్ నుంచి తీసుకుంటున్నట్టు
పక్క ఇతలకైతే
తీసుకో దానికి దీని కనెక్టివిటీ
అన్న అన్న రింగ్
ఇతలకైతే ఈ పక్కకి
పెట్టట్లేదన్న హెచ్ఎండిఏ.
రోడ్ ఇప్పుడు అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు.
చేతులకి తీసి ఇతలకైతే
గోడ పెట్టినని ఇప్పుడు చెప్తారు. ఆ గోడను తీపేయాల్సిన బాధ్యత వల్ల అధికారులది, ప్రభుత్వాలది, ఇక్కడ ఉన్న
ప్రభుత్వం అధికారులు
నా కిందికైనా మొత్తం లోగా అనిపిస్తుంది.
ఎమ్మెల్యే గారిది, ఇక్కడ ఎండోమెంట్ వాళ్ళది.
హెచ్ఎండిఏ ఉన్నప్పుడు ఖచ్చితంగా రోడ్డుకు కనెక్షన్ ఇవ్వాల్సిందే కదన్నా విలేజ్, ఎందుకు ఇస్తలేరు వాళ్ళు కోట్ల దానికి?
ఇక్కడ హైదరాబాద్ ఏం చేస్తుందో తెలుస్తలేదు. అదే కదా భారతీయ జనతా పార్టీ అడుగుతుంది, ఎందుకు ఇస్తలేరు అంటే హిందువులు అంటే మాకు పద, హిందువులు నాకు ఓట్లు వేయలేని పద, ఆమెకు అదే బాధ. ఎందుకంటే నాకు ముస్లిం ప్రాంతంలో ఒక లక్ష ఓట్లు ఉన్నాయి, గాలే.